नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
వరకు అండ్ సరౌండింగ్స్లో అప్పుడు డాక్టర్ నాగేష్, కే నాగేష్ అని బహుశా పేరు వినే ఉంటారు, ఆయన ఎయిడ్స్ నాగేష్ అని. ప్రతి మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పేవాళ్ళు, మమ్మల్ని పిలిచి మరి మీరు మాట్లాడాలమ్మా, మీరు చాలా యాక్టివ్గా ఉంటారు అనేసి. అంటే మాలాంటి ఇంకా చాలా ఉన్నారు ఒక గ్రూప్. అంటే అప్పుడు కూడా ఇప్పుడు ఇలాంటి ఎయిడ్స్ అనే పదం వినంగానే మనం ఏదో సిగ్గుతో కుంచించుకపోవడం, ఏదో చేయరాని తప్పు చేసినట్టు అట్లా కాదు. అంటే అఫ్కోర్స్ ఏదో జరుగుతుంది, సంథింగ్ హ్యాపెన్ there, but అంటే దాని గురించి అవగాహన ప్రజలకు కల్పించడానికి మాట్లాడాలి. అంటే అప్పుడు మాకెంత ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటాయి అంతే, అయినా కూడా డేర్గా మాట్లాడేవాళ్ళం. అంటే సార్ వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్. అండ్ సరౌండింగ్స్లలో మెల్లగా అంటే మా కాలేజ్ చుట్టూ, ఉమెన్స్ కాలేజ్ చుట్టూ ఉన్న ఏరియాస్ ఇప్పుడంతా బాగా డెవలప్ అయింది, కానీ అప్పుడంతా చిన్న చిన్న ఇల్లు, మురికి కాలువలు అట్లుండేది. అక్కడంతా సర్వే చేసేవాళ్ళం, క్లీన్ చేయడం, వాళ్ళకి అవగాహన కల్పించడం. అప్పుడే అంటే అంటువ్యాధులు ఎలా ఉంటాయి, నీట్నెస్ లేకపోతే ఎలాంటి వ్యాధులు వస్తాయి, అండ్ ఇలా లిటరసీ గురించి, తర్వాత చైల్డ్ మ్యారేజెస్ గురించి, ఇలా అన్నీ రోజుకొక క్వశ్చనేర్ లాగా ఇచ్చేది మా మేడం, మా శకుంతల ఎకనామిక్స్ మేడం. ఆ మేడం అదంతా తీసుకొని దాని మీద ప్రతి ఒక్కళ్ళం ఏమేమి సర్వే చేసినాం దాన్ని రిపోర్ట్ రాసి మళ్ళీ మేడంకు ఇచ్చే, జెన్యున్గా చేయాలమ్మా, నేను ఏది వచ్చి టెస్ట్ చేయనని. అంటే అట్లా లీనమైపోయేది. మమ్మల్ని ఎవరో చూస్తారు, మాకేదో సర్టిఫికేట్ ఇస్తే మేము ఇట్లా వెలుగుతాము, ఏది లేకపోయేది. సో అలా అలా మొత్తానికైతే చాలా.
జాతీయ సేవా పథకం అనేది ఇంతకుముందు మేడం చెప్పినట్టు నైన్టీన్ సిక్స్టీ నైన్లో నైన్టీన్ సిక్స్టీ నైన్లో మొట్టమొదటిసారిగా ఇది ప్రారంభించడం జరిగింది. ఎందుకనంటే విద్యార్థిని విద్యార్థుల లోపల విద్యార్థి విద్యార్థుల యొక్క ముఖ్య ఉద్దేశం చదువుకునే వయసులో విద్యను అభ్యసించడం. మీరు చదువుతో పాటు సమాజంలో కూడా ఏమైనా అవసరాలకు మన వంతు సహాయం మనం చేయగలగాలనే ఉద్దేశంతో, ఎందుకంటే భావి భారత పౌరులుగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దేటువంటి బాధ్యత మీ పైన ఉన్నటువంటి మీ పైన ఉన్నది విద్యార్థిని విద్యార్థుల పైన. అదేవిధంగా.
First thank you madam, మేము ఇందులో పార్టిసిపేట్ అయ్యి వాలంటీర్స్గా ఉండడానికి ఛాన్స్ తీసుకొచ్చినందుకు. ఎన్ఎస్ఎస్లో వాలంటీర్గా ఉన్నందుకు I'm I feel very happy. N S S అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్లో థర్టీ సెవెన్ యూనివర్సిటీస్లో స్టార్ట్ చేశారు. ఇది దీ దీని మోటో వచ్చేసి not me but you.
పోస్ట్ ఇది లెవెన్త్ క్లాస్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ వరకు పా స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేయవచ్చు ఇందులో. ఇది ఇది మనకు ఆపర్చునిటీస్ ఇస్తుంది గవర్నమెంట్ స్టార్ట్ చేసే సర్వీస్ స్కీమ్లలో మెంబర్గా పార్టిసిపేట్ చేయడానికి. దీని మేజర్ యాక్టివిటీ ఏంటంటే ఇయర్లీ సెవెన్ డేస్ క్యాంప్ తీసుకెళ్తారు. ఆ క్యాంప్ అనేది మన స్టేట్, మన కంట్రీలో ఏ ప్లేస్లో అయినా.
The purpose of National Service Scheme. Uh, on this day, on September twenty-fourth, nineteen sixty-nine, National National Service Scheme was established in thirty-seven, uh, thirty-seven universities. Uh, it includes the Swachh Bharat uh, and uh, some uh, Swachh Bharat plantation, plantation of plants. Uh, ec- uh, uh, మన society.
Coordinator sir Naveen Kumar sir మీకు చెప్పారు. అంటే ఎందుకు వచ్చిందంటే ఇది విద్యారంగ కమిషన్లో ఎడ్యుకేషన్స్లో ఒక రీఫార్మ్స్ తేవడానికి కొఠారి కమిషన్ అని ఒకటి ఉంటుంది. కొఠారి కమిషన్ ఏం చెప్పిందంటే తరగతి గదిలో కేవలం పాఠ్యాంశాలు మాత్రమే బోధిస్తే కాదు, బుక్ చూసేసి దాంట్లో క్వశ్చన్ ఆన్సర్ చదివితే మనకి అది కాదు విద్య అనేది. మనిషికి ఆలోచన స్పృహను కలిగించాలి, ఒక జ్ఞానాన్ని మనం కలిగించాలి. అంటే తరగతి గదిలో ఆ విద్యతో పాటుగా సమాజంలో ఏం జరుగుతుంది అనే ఒక సామాజిక స్పృహని పిల్లలకి ఈ కాలేజీ వయసు నుంచి, అంటే ఇప్పుడు ఎప్పుడైతే ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి up to post P G post graduation.
అవునా? చదువు కన్నా ముందు మన సంస్కారం అవ్వాలి. ఇందాక సార్ వాళ్ళు చెప్పారు హెల్పింగ్ నేచర్, సహాయం అని. అది ఒక నువ్వు వ్యక్తి ద్వారా నువ్వు వెళ్ళి చేయగలుగుతావు, అవునా? కానీ కావాలనుకున్నప్పుడు నువ్వు ఉంటే చేయగలుగుతావు, కానీ నువ్వు లేని టైంలో కూడా అక్కడ పని జరగాలి, అవునా? అంటే మంచి అనేది ఒక నువ్వు ఉంటేనే కాదు, మీరందరూ మార్పు చేరాలి, చెందాలని కోరుకుంటున్నా ఈ ప్రోగ్రాంలో. చెందుతారు కూడా. ఇందాక సార్ చెప్పినట్టు మీ క్లాస్ రూమ్ క్లీన్గా ఉండాలి, కాలేజ్ క్లీన్గా ఉండాలని చెప్పాడు కదా, అది మీ నుంచేనే స్టార్ట్ అవుతుంది, అవునా? మార్పు రావాలంటే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు ప్రోగ్రామ్స్ వెళ్తున్నప్పుడు విలేజ్లో ఇందాక సార్ తీసుకున్నప్పుడు చెప్పినప్పుడు అక్కడ మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే చెత్త పట్టుకున్నప్పుడు క్లీన్ చేయడం ఉంటుంది, అది సహాయం, హెల్పింగ్ నేచర్, అవునా? అంటే అక్కడ క్లీన్ చేస్తావు, సరే నువ్వు మళ్ళీ వస్తావు, నీ కాలేజీకి నువ్వు మళ్ళీ వస్తావు, రేపు అక్కడ చెత్త పడుతుంది కదా, మళ్ళీ నువ్వు రోజు వెళ్ళి అక్కడ క్లీన్ చేయగలుగుతావా? మరి ఏం చేయాలి మనం?
అవేర్నెస్.
ఆ? ఏం చెప్తావు? అమ్మ మళ్ళీ చెత్త వేయండి, మళ్ళీ నెలకు మేము మళ్ళీ వస్తాం, రెండు సంచులు తీసుకొని రెండు చీపుర్లు తీసుకొని వస్తాం, మళ్ళీ ఊడ్చిపోతాం.
ఫస్ట్ మనలో మార్పు రానంత వరకు ఏది జరగదు. అది నా కాన్సెప్ట్. తర్వాత నెమ్మదిగా.
సార్ మాట్లాడితే అందరూ మాట్లాడతారు. ఈ పని నేను చెయ్యాలి అనుకుంటే తప్ప మనం చేయలేము. చేయగలుగుతామా? నేను మా నేను మా క్లాస్లో మా ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో చెప్తా, రోజు ఒకరు క్లీన్ చేయండి రా, అమ్మాయి వచ్చి ఉడవాలి కాదు. ఫస్ట్ రోజు ఒకరికి చెప్తా. ఏమని చెప్తా? మీరు ఎవరన్నా ఫస్ట్ వస్తే అది క్లీన్ చేసి డస్ట్బిన్లో వేయాలి. అంటే మార్పు అనేది మనలో రావాలి. మనలో మార్పు వస్తే మనం ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతాం. మనం చేయనంత వరకు నువ్వు చేయి నువ్వే అంటే ఎవరు చేయరు. చేస్తారా? మన ఇంట్లో తల్లిదండ్రులైనా, మన నాన్నైనా, అమ్మ అయినా, అక్క అయినా, ఎవరైనా నాని ఇది చెయ్యి అంటే చేయలేము. ఫస్ట్ నాని బ- బయటకు పోయి షాప్కి ఏదైనా తీసుకురా, లేదా చె- ఇంకా ఏ చిన్న చిన్న పనులైనా పెద్ద పనులు. మరి అలాంటిది మనం ఇంట్లోనే చేయలేకపోతున్నాం, సమాజం పట్ల ఏం చేయగలుగుతాం? మరి సమాజం పట్ల అంత పెద్ద బాధ్యతను నిర్వర్తించాలంటే ఫస్ట్ మనలో మార్పు రావాలి. కెమిస్ట్రీ సార్ అందరు చెప్పారు ఏమని, మనం ఈ ప్రోగ్రాం చేయాలి, ఆ ప్రోగ్రాం చేయాలి, ఈ ప్రోగ్రాం, ఏ ప్రోగ్రాం చేయాలన్నా ఫస్ట్ దాని మీద ఇష్టం ఉండాలి, రెండవది దానికి తగ్గట్టు కష్టం ఉండాలి. ఆ రెండు ఉంటేనే మనం చేయగలుగుతాం. అప్పటి వరకు మనలో మార్పు రానంత వరకు మనం ముందుకు చెప్పలేము, వెనుకకు నడవలేము. కాబట్టి ఇంతటి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం.